శనివారం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మాజీ గవర్నర్ నరసింహన్ దంపతులు సతీ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, అధికారులు నరసింహన్ దంపతులకు ఆలయ సంప్రదాయ స్వాగతం పలికి స్వయంభుల దర్శనం కల్పించారు. శనివారం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మాజీ గవర్నర్ నరసింహన్ దంపతులు సతీ సమేతంగా దర్శించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, అధికారులు నరసింహన్ దంపతులకు ఆలయ సంప్రదాయ స్వాగతం పలికి స్వయంభూల దర్శనం కల్పించారు. స్వామివారి దర్శనానంతరం వేద పండితుల ఆలయ ఈవో రామకృష్ణారావు మాజీ గవర్నర్ నరసింహన్ దంపతులకు ప్రధాన ఆలయం ముఖ్య మండపంలో వేద ఆశీర్వచనం చేసి లడ్డు ప్రసాదం అందజేశారు.
లక్ష్మీరాష్ట్రస్య యాముఖే.
బ్రాహ్మణారుచేయోద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే.
గీతాం వైశ్వానరీం సర్వదేవాన్ నమోస్తుతే. న చోరభయం న చ సర్పభయం న చ వ్యాఘ్రభయం న చ మృత్యుభయం. యస్యాపమృత్యుర్న చ మృత్యుః సర్వం లభతే. సర్వే విష్ణుర్విష్ణుశ్చక్రమే వివిచక్రమే విష్ణోః చక్రమే విష్ణుర్విష్ణుశ్చక్రమే చక్రమే విష్ణుర్గోపా గోపా విష్ణుశ్చక్రమే చక్రమే విష్ణుర్గోపాః విష్ణుర్గోపా గోపా విష్ణుర్విష్ణుర్గోపా అదాభ్యోదాభ్యో గోపా విష్ణుర్విష్ణుర్గోపా అదాభ్యః.